Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో ఏడాది దాటిన పిల్లలకి మనం రోజు తినే ఆహారాన్ని ఏ విధంగా అలవాటు చేయొచ్చో 3 రెసిపీస్ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ ఛానల్లో అన్ని వీడియోలు కూడా మనం ఎటువంటి ఆహారం అయితే తింటామో అదే పిల్లలకి ఎలా అలవాటు చేయాలి అనే వీడియోలన్నీ ఉంటాయి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందు నేను ఇక్కడ గుమ్మడికాయని చూపిస్తున్నానండి. ఈ గుమ్మడికాయని చాలా రకాలుగా వండుతారు కదా, ఇదైతే బేసిక్ రెసిపీ అండి. గుమ్మడికాయ ముక్కల్ని బియ్యంలో వేసి ఇలాగా పసుపు, పచ్చిమిరపకాయ, అలాగే కొద్దిగా నీళ్లు వేసి కుక్కర్ పెడుతున్నాను. ఈ రెసిపీస్ అన్నీ ఏడాదిలోపు పిల్లలకు కూడా పెట్టచ్చండి. కాకపోతే ఉప్పు కారాన్ని లేకుండా పెట్టండి. ఏడాది దాటిన తర్వాత నుంచి కొద్ది కొద్దిగా ఉప్పుని కారాన్ని ఇంట్రడ్యూస్ చేస్తూ మన రుచికి తీసుకురావాలి. కారాన్ని ముందర ఇంట్రడ్యూస్ చేయాలి అనుకుంటే కొద్దిగా మిరియాల పొడిని యాడ్ చేస్తూ వాళ్ళకి కారాన్ని పెంచుతూ అలవాటు చేయండి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కొద్ది కొద్దిగా వేసినా సరే కారం అలవాటు అవుతుంది. చూసారు కదా, నేను ఇక్కడ నెయ్యి, వాము, జీలకర్ర పొడి వేసి మెత్తగా మ్యాష్ చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ చిన్నపిల్లలకి చాలా మంచిదండి, నచ్చితే ట్రై చేయండి. తర్వాత నేను ఇక్కడ క్యారెట్ కూరని ఏ విధంగా వండాలో చూపిస్తున్నాను. క్యారెట్ని చెక్కు తీసేసుకోవాలండి. అలాగే గుమ్మడికాయని కూడా చెక్కు తీసేసుకోవాలి. చిన్నపిల్లలకి పెట్టే ఏ ఫుడ్ అయినా సరే చెక్కు తీసేసే పెట్టండి. ఎందుకంటే వాళ్ళు మింగేటప్పుడు అది గొంతుకు అడ్డం పడుతూ ఉంటుంది. కాస్త పెద్ద అయిన తర్వాత మీరు కొద్దిగా అట్టే పెట్టినా కూడా పర్వాలేదు. చూసారు కదా, నేను ఇక్కడ క్యారెట్ని చెక్కు తీసేసి ముక్కలు తరుగుతున్నాను. ఎప్పుడూ కూడా వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఇలా ముందర నుంచే మనం గనక వెజిటేబుల్స్ ఎక్కువగా వేస్తే వాళ్ళకి ఫైబరు అందుతుంది. ఏడాదిలోపు పిల్లలకైతే ఆ వెజిటేబుల్ టేస్ట్ వల్ల ఉప్పు కారం లేకపోయినా సరే వాళ్ళు తినే ప్రయత్నం చేస్తారు. చూసారు కదా, నేను ఇక్కడ మెత్తగా మ్యాష్ చేస్తున్నాను. 20 నెలల వరకు వాళ్ళకి పళ్ళు రావు కదండి, అందుకని ఆ దంతాలు వచ్చేంత వరకు కూడా కొద్దిగా మెత్తగా పెట్టడానికే ట్రై చేయండి. బాగా మెత్తగా పెట్టేయక్కర్లేదు, కొద్దిగా కచ్చాబచ్చాగా ఉండేలాగా ఈ విధంగా మరీ జారుగా లేకుండా మనం అన్నం ముద్ద ఎలా అయితే తింటామో అలా ఉండేలాగా వాళ్ళకి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు నవలరు కదా, డైరెక్ట్గా మింగేస్తారు. కాబట్టి కొద్దిగా మ్యాష్ చేసి పెట్టండి. తర్వాత నేను ఇక్కడ మామిడికాయ పప్పును చూపిస్తున్నానండి. ఏడాదిలోపు పిల్లలకైతే ప్రతిదీ కూడా నానబెట్టి ఆరబెట్టి వేయించి అప్పుడు చేయాలి. ఏడాది దాటిన తర్వాత అది అవసరం లేదండి. నేను ఇక్కడ పప్పును వేయించుకుని మామిడికాయ ముక్కల్ని కూడా ఉడకబెట్టుకుని అందులో కలిపేస్తున్నాను. ఏడాది దాటిన తర్వాత మనం ఎలా అయితే వండుకుంటామో అదే పప్పుని వాళ్ళకి అలవాటు చేసే ప్రయత్నం చేయాలి. దానికోసం ముందరగా కారం లేకుండా పప్పుని తీసి వాళ్ళకి అలవాటు చేయండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ కారం పోపు పెట్టకుండా పప్పులో ఉప్పు, కరివేపాకు అన్నీ వేస్తున్నాను. ఇందులో కొద్దిగా పప్పు తీసిన తర్వాత కారం పోపు పెట్టుకుంటాను. ఈ విధంగా మనం వండుకునే వంటల్ని కారం లేకుండా కొద్ది కొద్దిగా కారాన్ని అలవాటు చేస్తూ వాళ్ళకి గనక అలవాటు చేస్తే మూడో ఏడు వచ్చేటప్పటికి మనం తినే అన్ని రెసిపీస్ వాళ్ళు కూడా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి చిన్నపిల్లల ఫుడ్ రెసిపీస్ కావాలి అంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేసి అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దు. Thank you so much.